శీతాకాలంలో అధిక విస్తీర్ణంలో సాగు చేయబడే కూరగాయ పంటలు క్యాబేజ్, కాలీఫ్లవర్. ఒకప్పుడు చలికాలంలోనే అధిక విస్తీర్ణంలో సాగు చేయబడిన సూపర్ మార్కెట్లు, రీటైల్ మార్కెట్ల రాకతో డిమాండ్ పెరగడం వల్ల రైతులు సంవత్సరం పొడవునా సాగు చేస్తున్నారు. నీటి వసతి ఉన్న పట్టణ పరిసర ప్రాంతాల్లోని రైతులు వీటిని దఫాదఫాలుగా విత్తుకొని సాగు చేస్తూ లాభపడుతున్నారు. మరి క్యాబేజీ సాగులో అధిక దిగుబడులు పొందాలంటే ఆది నుంచి చేపట్టాల్సిన యాజమాన్య మెళకువలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
చల్లని వాతావరణం క్యాబేజీ సాగుకు అత్యంత అనుకూలం. దీని పంట కాలాన్ని బట్టి స్వల్పకాలికాలని దీర్ఘకాలిక రకాలు అని విభజించవచ్చు. సాధారణంగా స్వల్పకాలిక రకాలను ఆగస్టు నుంచి సెప్టెంబర్ చివరి వరకు, దీర్ఘకాలిక రకాలైతే అక్టోబర్ మొదటి పక్షం నుంచి నవంబర్ చివరి వరకు నాటుకోవచ్చు. ఇప్పటికే కొందరు రైతులు స్వల్పకాలిక రకాలను నార్లు పోసుకుని నాట్లు వేస్తూ ఉండగా, మరికొందరు దీర్ఘకాలిక రకాలను నారుమళ్లు పోసేందుకు సమాయత్తమవుతున్నారు. క్యాబేజీ సాగుకు సారవంతమైన ఓండ్రు నేలలు అనుకూలం. ఉదజని సూచిక ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు వరకు ఉండాలి. క్యాబేజీలో రకాలను చూసినట్లయితే వ్యవసాయ విశ్వవిద్యాలయం విడుదల చేసిన రకాలతో పాటుగా పలు ప్రైవేట్ సంస్థల హైబ్రిడ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిలో golden acre, early drum head, pride of India, late drum head, Pusa drum head అనే రకాలు ప్రాచుర్యం పొందాయి. అధిక దిగుబడినిచ్చే వివిధ ప్రైవేట్ హైబ్రిడ్ రకాలను కూడా రైతులు సాగుకు ఎంచుకోవచ్చు. ఇప్పుడు నారుమడి పోసే రైతాంగం దీర్ఘకాలిక రకాలను ఎంచుకోవాలి. ఎకరా పొలంలో విత్తుకోవడానికి సూటి రకాలైతే మూడు వందల గ్రాముల విత్తనం, సంకర రకాలైతే వంద నుండి నూట యాభై గ్రాముల విత్తనం సరిపోతుంది. ఎంచుకున్న విత్తనానికి తప్పనిసరిగా విత్తన శుద్ధి చెయ్యాలి. ఇందుకోసం ముందుగా కిలో విత్తనానికి ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్తో శుద్ధి చేసిన తర్వాత తెగుళ్ల నివారణకు మూడు గ్రాముల కార్బండిజం కలిపి విత్తన శుద్ధి చెయ్యాలి. నారు పోసే ప్రదేశం ఎత్తైన ప్రాంతంగా ఉండి మురుగునీటి సౌకర్యం కలిగి ఉండాలి. దీనివల్ల నారుకుళ్ళు తెగులును కొంతవరకు అరికట్టవచ్చు. నారు మడి కోసం ఎంచుకున్న పొలాన్ని ముందుగా దున్ని అందులో బాగా చివికిన పశువుల ఎరువు లేదా వర్మీ కంపోస్టు వేసి కలియదున్నాలి. ఒక్కో నారుమడి నాలుగు మీటర్ల పొడవు, ఒక మీటరు వెడల్పు, పది నుంచి పదిహేను సెంటీమీటర్ల ఎత్తు ఉండే విధంగా తయారు చేసుకోవాలి. వీటిపై సెంటీమీటర్ లోతు మించకుండా సన్నని గీతలు చేసుకుని అందులో విత్తనం వేసి మళ్లీ మట్టిని కప్పాలి. విత్తనం సన్నగా ఉండడం వల్ల ఇసుకతో కలిపి వరుసల్లో పలుచగా వేసుకోవాలి. తర్వాత దీనిపై ఎండుగడ్డిని కప్పి విత్తనం మొలిచే వరకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం రోజ్ క్యాన్తో మడులపై నీటిని అందించాలి. వారం తర్వాత ఎండుగడ్డిని తీసివేసి రోజుకు ఒకసారి నీటి తడి ఇస్తే సరిపోతుంది.
విత్తిన పదిహేను రోజులకు లీటరు నీటికి మూడు గ్రాముల కాపరాక్సిక్లోరైడ్ లేదా నాలుగు గ్రాముల ట్రైకోడెర్మా విరిడి కలిపి నారుమళ్లను బాగా తడిపినట్లయితే నారుకుళ్ళు తెగులు నుంచి కాపాడుకోవచ్చు. ఆధునిక పద్ధతులైన షేడ్ నెట్ల కింద ప్రోట్రేలలో కూడా నారును పెంచుకోవచ్చు. రైతు స్థాయిలో పెంచేందుకు యాభై శాతం నీడనిచ్చే షేడ్ నెట్లు సరిపోతాయి. ఇలా పెంచిన నారుకు చీడపీడల బెడద తక్కువగా ఉండి ఆరోగ్యవంతంగా ఉంటాయి. మొలక శాతం కూడా అధికంగా ఉండి రైతుకు విత్తనంపై పెట్టే ఖర్చు కూడా ఆదా అవుతుంది. ఈ విధంగా పెంచిన నారు ముప్పై రోజుల వయసులో నాటుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. నారును తీసే ముందు పలుచగా ఒక నీటి తడి ఇచ్చి తరువాత నారును తీసినట్లయితే వేర్లు తెగిపోకుండా ఉండి ప్రధాన పొలంలో తొందరగా నాటుకుంటాయి. ముందుగా ప్రధాన పొలాన్ని బాగా దుక్కిచేసి ఎకరాకు పది టన్నుల పశువుల ఎరువు, నలభై కిలోల భాస్వరం, నలభై కిలోల పొటాష్నిచ్చే ఎరువులను ఆఖరి దుక్కీలో వేసుకుని కలియదున్నాలి. వరుసల మధ్య నలభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్లు, మొక్కల మధ్య దూరం నలభై ఐదు సెంటీమీటర్లు ఉండే విధంగా నారు నాటుకోవాలి. వెంటనే నీటి తడిని ఇవ్వాలి. ఎకరాకు ముప్పై రెండు కిలోల నత్రజనిని ఇచ్చే ఎరువును మూడు సమభాగాలుగా చేసుకుని విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు మొదటి దఫా, యాభై నుంచి యాభై ఐదు రోజులకు రెండవ దఫా, డెబ్బై రోజుల వయసులో మూడవ దఫా ఎరువును అందించి వెంటనే నీటి తడిని ఇవ్వాలి. క్యాబేజీలో కలుపు నివారణకు నారు నాటిన ఒకటి రెండు రోజులలోపు ఎకరాకు పెండిమిథాలిన్ ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు లేదా అలాక్లోర్ తేలిక నేలలైతే ఒక లీటరు, బరువు నేలలైతే ఒకటి పాయింట్ రెండు లీటర్ల మందును రెండు వందల లీటర్ల నీటిలో కలిపి తగినంత తేమ ఉన్నప్పుడు పిచికారీ చెయ్యాలి. కలుపు అధికంగా ఉన్నప్పుడు నాటిన ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల మధ్య ఒకసారి అంతరకృషి చేసి కలుపును అరికట్టవచ్చు. నీటి యాజమాన్యంలో నేలలను బట్టి తేలిక నేలలైతే వారానికి ఒకసారి, బరువు నేలలైతే పది రోజులకు ఒక తడి ఇస్తే సరిపోతుంది. క్యాబేజీకి ప్రధాన శత్రువు డైమండ్ బ్యాక్ మాత్. ఇవి పాలిపోయిన తెలుపు రంగులో ఉండి ఆకుల అడుగు భాగాన చేరి ఆకులను తిని నాశనం చేస్తాయి. వీటి ఉధృతి ఎక్కువగా ఉంటే ఆకులు జల్లెడాకులుగా మారి గడ్డ పరిమాణం పెరగక రైతుకు తీవ్ర నష్టం చేస్తుంది. దీని నివారణకు ప్రధాన పొలంలో నారును నాటే సమయంలోనే ప్రతి ఇరవై ఐదు వరుసలకు రెండు వరుసల్లో ఆవ మొక్కలను ఎర్ర పంటగా వేసుకోవాలి. తల్లి పురుగులు వీటికి ఆకర్షింపబడి మొదట వీటిపై గ్రుడ్లు పెడతాయి. రైతులు దీనిని గమనించి గ్రుడ్లను నాశనం చేసినట్లయితే మొదటి దశలోనే పురుగును కొంతవరకు అరికట్టిన వాళ్లమవుతాం. పురుగు ఉధృతిని బట్టి ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా స్పైనోసాడ్ అయితే సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారీ చేసి పురుగును నివారించవచ్చు.
ఈ విధంగా సాగు చేసిన పైరుగడ్డలు తగిన పరిమాణం వచ్చిన తర్వాత కోసి మార్కెట్ చేసుకున్నట్లయితే రైతులు ఆశించిన ఆదాయం పొందగలుగుతారు.